Welcome to Star nine News.
Telugu Desam party senior నాయకుడు కిమిడి కళా వెంకట్రావుకు ఎచ్చెర్ల నియోజకవర్గంకు తెలుగుదేశం టికెట్ ఇవ్వడంలో జరుగుతున్న జాప్యంతో ఆ నియోజకవర్గం తెలుగుదేశం క్యాడర్లో తీవ్ర అసంతృప్తి ఉప్పొంగింది. రెండో జాబితాలో కూడా కళా వెంకట్రావు పేరు ప్రకటించకపోవడంతో గురువారం నాడు కళా వర్గానికి చెందిన నాయకులంతా ఎచ్చెర్లలో సమావేశమై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అత్యధిక మెజార్టీతో గెలుపొందే నాయ నాయకులకు టికెట్ ఇంతవరకు ప్రకటించకపోవడంతో తీవ్ర అసహనం ప్రకటించారు. ఒకవేళ టికెట్ ఇవ్వని పక్షంలో తామంతా ఓ నిర్ణయానికి వస్తామని ప్రకటించారు.
అనుబంధం ఉంది. ప్రతి బూత్ ఇన్ఛార్జ్ తోటి కూడా మాట్లాడే లైజం ఉంది. అటువంటి పరిస్థితుల్లో హెచ్ఆర్లకి కళా వెంకట్రావు గారు చేసింది చాలా ఉంది. మా మనోభావాలన్నీ ఎందుకు ఈరోజు ఇంత ఇబ్బంది పడుతున్నామంటే, మాకు మేము ఎందుకు ఇబ్బంది పడుతున్నామంటే ఎచ్చెర్ల అధిక పర్సంటేజ్ తో గెలిచే నియోజకవర్గం అని సర్వేలో చెప్పినప్పుడు కూడా ఒకటో లిస్టులో కానీ రెండో లిస్టులో కానీ మా నాయకుడు కళా వెంకట్రావు గారి పేరు ప్రకటించకపోవడం వల్ల మేము తెలుగుదేశం క్యాడర్ అంతా చాలా ఆత్మవిశ్వాసంతో ఉన్న వాళ్ళం అంతా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో మేము ఎంత మానసిక బాధను అనుభవిస్తున్నామంటే అది మా అధిష్టానానికి తెలియాలి. మేము కళా వెంకట్రావు గారు ఈ పది సంవత్సరాల నుండి గ్రామ గ్రామం సుమారు ఈ నూట ఇరవై ఇరవై ఐదు పంచాయతీల్లో ప్రతి పంచాయతీని టచ్ చేసినటువంటి నాయకుడు కళా వెంకట్రావు గారు. ఆయన ఈ వయసులో కూడా ప్రతి నియోజకవర్గం నియోజకవర్గం మొత్తం ప్రతి గ్రామాన్ని టచ్ చేసినటువంటి నాయకుడికి ఈ రోజు ఈ సీటుని డిక్లేర్ చేయడంలో ఇంత లేట్ చేయడం అనేది chandrababu naidu గారి పట్ల మాకెంత బా మాకు కళా వెంకట్రావు గారిని మొదటి లిస్ట్ లోనే పెట్టాలి. ఎందుకంటే ఎచ్చెర్ల శ్రీకాకుళం జిల్లాకి ఎచ్చెర్ల నియోజకవర్గం ఒక వెన్నెముక లాంటి నియోజకవర్గం. గెలుస్తామని మొదటి సర్వేలో చెప్పిన నియోజకవర్గానికి ఈ రోజు టికెట్ క్యాన్సల్ చేయకపోవడం, టికెట్ ని ప్రకటించకపోవడం మేమంతా బాధగా ఉన్నాము. జై కళ, జై chandrababu naidu గారు, జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అదేవిధంగా ఎచ్చెర్ల నియోజకవర్గంలో విపరీతమైన పటిష్టమైన తెలుగుదేశం కేడర్ ఉంది. సీనియర్ నాయకులు కళా వెంకట్రావు గారు గత ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు కూడా ఆయన పార్టీ కోసం అతను రామ్మల్లిక్ నాయుడు గారు అయితేనేమి, కళా వెంకట్రావు గారు కానీ ఎనలేని కృషి చేశారు. ఈ ఐదు సంవత్సరాలు కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా మమ్మల్ని ముందుండి నడిపించారు. అలాంటి వ్యక్తికి ఈ రోజు టికెట్ విషయంలో కొంత జాప్యం జరగడం కేడర్లో ఒక నిరుత్సాహం, నిస్తేజం వచ్చింది. పార్టీ స్పీడ్గా ఉంది. ఎందుకంటే ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఏ సర్వే చేసినా సరే అన్ని రిపోర్ట్లు కూడా తెలుగుదేశం పార్టీ కళా వెంకట్రావు గారికి అత్యధిక మెజార్టీ వస్తుందని ప్రతి సోషల్ సర్వే, సోషల్ మీడియాలో కానీ సర్వేలో కానీ తేలింది. కానీ అలాంటిది ఈ నియోజకవర్గంలో ఈ రోజు ఈ పరిస్థితి రావడానికి కొంచెం కార్యకర్తలు కొంచెం ఆందోళన చెందుతున్నారు. కాబట్టి మనకి ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీలో ఒక ఐక్యత ఉంది. కష్టపడే వారికి ఎలాగైనా గుర్తింపు ఉంటుంది. అందులో సీనియర్ నాయకులు కళా వెంకట్రావు గారు కాబట్టి ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా రాను వెంటనే త్వరగా ఎచ్చెర్ల నియోజకవర్గం బలపరిచి అభ్యర్థిగా ప్రకటిస్తే ఎచ్చెర్లలో పార్టీ మరింత ముందుకెళ్తూ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాం. ముఖ్యంగా కళా వెంకట్రావు గారి విషయంలో ఎలాంటి జాప్యత లేదని, కార్యకర్తలు కూడా ఎలాంటి ఆందోళన చెందొద్దని కూడా మనకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ కళా వెంకట్రావు గారి నాయకత్వాన్ని బలపరచాలని. జై కళా వెంకట్రావు గారు, కళా వెంకట్రావు గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, జై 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 కళా.
సమావేశానికి హాజరైనటువంటి తెలుగుదేశం పార్టీ వసుదైక కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులకి, లావేరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ముక్కు సురేష్ గారు నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రెండవ విడత కూడా తెలుగుదేశం పార్టీ శాసనసభ సభ్యుల అభ్యర్థుల యొక్క లిస్టు విడుదల చేయడం జరిగింది. ఎచ్చెర్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి పుట్టినిల్లు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ ఎప్పుడు చెక్కు చెదరకుండా తెలుగుదేశం పార్టీకి అండగా ప్రజలు ఉంటున్న నియోజకవర్గం ఎచ్చెర్ల నియోజకవర్గం. అటువంటి ప్రజలకి అండగా ఉండవలసిన తెలుగుదేశం పార్టీ మా క్యాడర్ అంతా కూడా సందిగ్ధంలో ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కళా వెంకట్రావు గారి టికెట్ రావడం ఖాయం అనే విషయం కూడా మాకు అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా లేట్ చేయటం వల్ల ప్రజలకు మేము ఏ సమాధానం చెప్పుకోలేక ఈరోజు ముందుకు వెళ్ళలేకపోతున్నాం. గ్రామాల్లో కార్యక్రమాలు చేయటానికి కూడా ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఏ విధంగా చెప్పాలి అనేది కూడా రోజు రోజుకి నిరాశ నిస్పృహలతో మా కార్యకర్త కేడర్కి అందరికి కూడా వెనుకంజ వేయటానికి ఇది ఒక ప్రధానమైన కారణం. అసలు ఏ కారణం చేత రెండో విడతలో కూడా అభ్యర్థిని ప్రకటించకపోవడం శోచనీయం. కళా వెంకట్రావు గారి నేతృత్వంలో ఇప్పటికే సుమారు ఐదు సంవత్సరాల బట్టి కూడా పార్టీ పోయిన తర్వాత కూడా ప్రజలకు అండగా నిలబడి ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి విషయంలో కూడా ప్రజలకు అండదండలుగా ఉంటూ ముందుకు సాగుతున్నటువంటి ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించదని కూడా అన్ని యొక్క సర్వేల్లో కూడా తెలుసుకోవడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా పార్టీ ఈ విధంగా లేట్ చేయటం వల్ల చాలా బాధాకరమైన విషయం, మేము బాధపడుతున్నాం కూడా. ఈ విషయంలో ప్రజల్ని తెలుగుదేశం పార్టీ నమ్మాలి అనుకుంటే ఇంకా మరికొద్ది వెనక్కి చేయటం వల్ల మరికొద్ది ఇబ్బందులు గురవుతున్నాం. కాబట్టి ఈ కేడర్ అంతా మేము ఏం చేయాలో అది అయోమయంగా ఉంది. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి వెంటనే ప్రకటించాలని కూడా అధిష్టానానికి మేము సూచించుకుంటున్నాం. జై కళ, జై జై కళ. కళా వెంకట్రావు గారి నాయకత్వం, కళా వెంకట్రావు గారి నాయకత్వం, కళా వెంకట్రావు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
మా నాయకులు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి తెలుగుదేశం పార్టీకి ఎన్టీ రామారావు గారితో, chandrababu naidu గారితో, లోకేష్ లోకేష్ బాబు గారితో కూడా పనిచేశారు. చాలా మంచి వ్యక్తి. ఈ తోటపల్లికి రెండు వందల ముప్పై కోట్లు తెచ్చిన తెలుగుదేశం నాయకత్వంలో chandrababu naidu గారు సీఎం అయిన తర్వాత మా కళా వెంకట్రావు గారు తెచ్చారు. ఇక్కడ రైతులందరూ మా మండలం నుంచి చాలా ఆనందంగా ఉన్నారు. ఆయన ఈసారి ఎలాగైనా సరే ముప్పై వేలు పైన మెజార్టీ గెలిపించుకుందామని మేమందరం ఉన్నాము. అందుకోసం ఆయనకి టికెట్ ఇవ్వాలి.
ఫస్ట్ విడతలోనే ఇవ్వాలి, తప్పు చేశారు, ఇంకా ఇవ్వలేదు. రెండో విడత అన్నారు, రెండో విడతలు ఇవ్వలేదు. మూడో విడతలోనే అన్ని తొందరగా ఇస్తే మేము గ్రామాలంటే తిరిగి ఆయన పట్టుకుని ఆయన కుమారుడు ఆయన కలిపి ప్రతి పండగలకైనా జనాభాలు ఎంతమంది ఉన్నా బైకులతో వెళ్ళి ఈ వయసులో ఆయన తిరిగి చాలా కష్టపడ్డారు.
అనిల్ హలో
ఐదు సంవత్సరాలు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కష్టం వేరా, ఈ ఐదు సంవత్సరాల్లో కళా వెంకట్రావు గారు కష్టపడడం వేరా.
అవుతుంది అవుతుంది.
మేమందరమే ఆయన కోసం చాలా గట్టిగా కృషి చేసి రణస్థలం మండలం నుంచి ఐదు వేలు మెజార్టీ తెస్తాను.
చూస్తాను, ఒక ఐదు నిమిషాలు కాల్.
ఈ రోజు ఎమ్మెల్యే గొర్లె కిరణ్ గారు బ్రదర్ మీద కూడా నేను జడ్పీటీసీగా పోటీ చేశాను. అలాగే గొర్రెల వారి కుటుంబం నుంచి గొర్రెలు విజయ్ కుమార్ నాయుడు గారిని మేము ఎంపీపీగా కూడా చేసుకున్నాము. అందుకోసం మాకు కంపల్సరీగా కళా వెంకట్రావు గారి టికెట్ ఇవ్వాలి, మేము మంచి మెజార్టీతో ఆయన గెలిపిస్తాము, మీకు chandrababu naidu గారిని సీఎంగా చేస్తామని మాకు మనస్ఫూర్తిగా కోరికగా ఉన్నాం. కాబట్టి మా ఆనందాన్ని మీరు మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిలబెడతారని, chandrababu naidu గారు టికెట్ ప్రకటిస్తారని మేము కోరుకుంటూ మీ అందరి ద్వారా తెలియచేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.